హలో అండి, welcome to Yamini's little world channel. నవరాత్రుల్లో మూడవ రోజు అయినటువంటి ఈరోజు నేనైతే అమ్మవారికి ప్రసాదంగా రవ్వ కేసరి అయితే చేశాను. రెసిపీ అయితే ఏ విధంగా చేశానో చూసేద్దాం రండి. ఒక ప్యాన్ తీసేసుకునేసి ఆవు నెయ్యి తీసుకున్నాను నేను ఇక్కడ. ఆవు నెయ్యి 2 టేబుల్ స్పూన్ వేసేసుకునేసి జీడిపప్పు కిస్మిస్ వచ్చేసి ఒక కప్ నిండా తీసుకునేసి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది రవ్వ కేసరి. ఈ ప్రాసెస్లో చేసుకోండి. చూడండి, ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ అయితే నాకు వేగిపోయాయి నేతిలో. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆవు నెయ్యి అయితే యాడ్ చేసేసుకునేసి ఇక్కడ నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నిండా బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అది కూడా ఇక్కడ నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది మనకి బాగా వస్తుందండి రవ్వ ఈ విధంగా వేయించుకుంటే. చూడండి, ఆఫ్టర్ 2-3 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకునేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 1 గ్లాస్ మనము రవ్వకి 3 గ్లాసెస్ ఆఫ్ అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ వాటర్ యాడ్ చేసేసుకునేసి కొంచెము ఆవు నెయ్యి అయితే కొంచెం యాడ్ చేసుకోండి, 1 టేబుల్ స్పూన్ వరకు. ఆ నీళ్ళల్లో కొంచెం వాటర్ అనేది మరిగాక మనం ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి రవ్వ కూడా యాడ్ చేసేసుకునేసి ఇప్పుడు ఉండలు లేకుండా బాగా టాస్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఫ్లేమ్ అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా ఉండలు లేకుండా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ రవ్వకైతే నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ తీపి తినాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చక్కెర యాడ్ చేశాక ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇది మనకి బాగా కొంచెం దగ్గర పడేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత అయితే కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇప్పుడు మధ్య మధ్యలో మనము ఆవు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా టాస్ చేసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ అయితే ఇంకా అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు గార్నిష్ చేసుకునే దానికైతే ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ వేసేసుకునేసి ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుందండి రెసిపీ. ట్రై చేయండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకునేసి నేను అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను. చూడండి, అయిపోయింది. కావాలంటే పైన మీరు ఇంకొంచెం ఆవునే కూడా వేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అయినటువంటి ఈరోజు అయితే నేను రవ్వ కేసరి చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకునేసి హారతి అయితే ఇచ్చుకొని నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.